Hello అందరికీ, నేను మీ Sowjanya Pathiwada. ముందుగా మీ అందరికీ మా హృదయలయ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. హలో గాయ్స్, ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న గంటని గట్టిగా కొట్టేయండి. అలాగే ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పేరు రక్షక ప్రేమ, రచించిన వారు Keerthi Priya. మరి ఇక ఏ మాత్రం ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం పదండి. రక్షక ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 7. అది ఒక నిర్మానుష్య ప్రాంతం. నేను ఎక్కడున్నాను అంటూ చుట్టూ చూస్తూ ముందుకు వస్తుండే కొద్దీ దూరంలో ఒక రాక్షసుడు ఒక మనిషిని అతి క్రూరంగా పీక కొరుక్కొని తింటూ ఉంటాడు. అది చూసి స్పీడ్గా అక్కడికి వెళ్తాడు సిద్ధు. అక్కడ కనిపించిన దృశ్యం చూసి కొయ్యి బారిపోతాడు. శైలుని అతి దారుణంగా చంపేసి పీక కొరుక్కొని తింటూ ఉంటున్నాడు శరణ్యుడు. అది చూసి శైలు అని గట్టిగా అరుస్తూ లేచి కూర్చుంటాడు సిద్ధు. తన అరుపులకి మెలకు వచ్చిన కిట్టి, ఏమైంది సిద్ధా అలా ఉలిక్కిపడ్డావు? ఏమో తెలియట్లేదు కిట్టి, ఏవేవో పీడకలలు వస్తున్నాయి అని చాలా కంగారుగా చెప్తాడు సిద్ధు. పీడకలలా? హా కిట్టి, ఎవరో శైలుని చంపుతున్నట్టు వచ్చింది అని కంగారుగా చెప్పి పక్కనే ఉన్న బాటిల్ వాటర్ గటగటా తాగేస్తాడు. అదేంటి సిద్ధా, తనకి ప్రమాదం ఏముంటుంది? ఒకవేళ ఉన్నా మన రత్నం తనతోనే ఉంది కదా, ఏ ఆపద తన దగ్గరికి చేరలేదు, నువ్వు భయపడకు. అది తెలుసు కిట్టి, కానీ ఒకవేళ ఆపద ఎక్కువైతే రత్నం దాని పవర్స్ బయటకు తీస్తుంది. అది శైలు ప్రాణానికి ఇంకా ప్రమాదం. తన బాడీ అది తట్టుకోలేదు. ఎలా అయినా తనకి ప్రమాదం దగ్గరలోనే ఉంది అనిపిస్తుంది కిట్టి. చాలా భయంగా ఉంది. తనకి ఏం కాదు కదా కిట్టి అని చాలా బాధగా అంటుంటే కిట్టికి ఫస్ట్ టైం సిద్ధుని అలా చూసేసరికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఎంతోమంది రాక్షసుల్ని ఎంతో ధైర్యంగా ధ్వంసం చేసిన సిద్ధు ఇప్పుడు ఇలా చిన్న పిల్లోళ్ళ బాధపడుతుంటే తట్టుకోలేకపోతున్నాడు. కిట్టి మెల్లిగా తన చేయి నుంచి పైకి లేచి సిద్ధు కన్నీళ్లు తుడుస్తూ, తనకేం కాకుండా మనం చూసుకుందాంలే సిద్ధా, నువ్వేం బాధపడకు. అయినా తన కన్నీళ్ళు ఆగకుండా ఉంటే, అవును సిద్ధా, కొంపతీసి ఇది ఆ శరణ్యుడి పని అయితే కాదు కదా అని అనుమానంగా అంటాడు కిట్టి. కిట్టి మాటలకి తన కల్లో వచ్చిన రూపం గుర్తుచ్చుకొని, అవును కిట్టి, ఖచ్చితంగా వాడే, నా కళ్ళు స్పష్టంగా కనిపించాడు. కానీ వాడికి శైలుతో ఏం పని? తననెందుకు అంత దారుణంగా చంపాలని చూస్తున్నాడు? పైగా ఈ రోజంతా మనం ప్రతి చోట గాలించాం, ఎక్కడా వాడి జాడ దొరకలేదు. ఆ అని అరిచి తల పట్టుకుంటాడు సిద్ధు. ఒక్కరోజుకే ఇలా అయితే ఎలా సిద్ధా, ఖచ్చితంగా దొరుకుతాడులే, ఇక నువ్వు పడుకో, తనకేం కాదు గాని. ఎందుకో మనసొప్పక ఒకసారి కాల్ చేద్దాం అనుకుంటే ఇంత నైట్ టైం బాగుండదు అనేసి ఫోన్లో ఉన్న తన ఫోటోనే చూస్తూ నిద్రపోతాడు సిద్ధు.
తన చెంప మీద నిమురుతూ, నీకు తెలియకుండానే తన మీద నీకు ఫీలింగ్స్ పెరిగిపోయాయి సిద్ధా, మనుషుల బలహీనతే అది, మీ ఇద్దరికీ ఎలా ఎందుకు ముడివేశాడో ఆ దేవుడికే తెలియాలి అనుకుంటాడు కిట్టి. Early morning 7:30. Morning ఎప్పుడెప్పుడు శైలుని చూస్తానా అనేసి త్వర త్వరగా కాలేజ్కి స్టార్ట్ అవుతాడు సిద్ధు. అరే సిద్ధా, కాలేజ్ 9కి నువ్వు 8కే పోతున్నావు, నువ్వు వెళ్ళినా అక్కడ ఎవరు వచ్చి ఉండరు. పర్లేదులే కిట్టి, ఈరోజు నాకు వాళ్ళ క్లాసే ఉంది, సో నో ప్రాబ్లం, ఎలాగో మనం వెళ్ళేసరికి టైం అవుతుందిలే, కదులు అని కాలేజీకి స్టార్ట్ అవుతారు ఇద్దరు. క్లాస్ టైం కాకముందే క్లాస్లోకి వెళ్ళి కూర్చుంటాడు సిద్ధు. అప్పుడప్పుడే వస్తున్న స్టూడెంట్స్ అందరూ ముందే సిద్ధు క్లాస్లో ఉండడం చూసి నవ్వుకుంటూ వస్తున్న వాళ్ళు కాస్త సైలెంట్గా వెళ్ళి ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చుంటారు. అలా ఒక్కొక్కరిగా వచ్చేస్తూ ఉంటారు మన హీరోయిన్ తప్ప. ఆల్మోస్ట్ 9:30 అయిపోయింది. ఇంకా శైలు రాలేదేంటి, తను బాగానే ఉందా లేదా అన్న భయం పెరిగిపోతూ ఉంది సిద్ధుకి. సార్ క్లాస్ స్టార్ట్ చేయండి, అందరూ ఆల్మోస్ట్ వచ్చేసారులే అని ఒక అబ్బాయి అనడంతో ఈ లోకంలోకి వచ్చి హా ఓకే అని లేచి క్లాస్ స్టార్ట్ చేస్తాడు. అప్పుడు వస్తారు పరుగు పరుగున శైలు షాలు. క్లాస్ దగ్గరకు వచ్చి, ఏ షాలు సార్ వచ్చేసినట్టున్నారే, మన కర్మకి ఈరోజే లేట్ అయింది, ఇప్పుడు ఎలా అని అనుకుంటూ ఇద్దరూ ఆయాసపడుతూ క్లాస్ ముందు ఆగుతారు. క్లాస్ చెప్తున్నవాడు కాస్త శైలు రావడంతో చూడగానే కళ్ళు మెరిసిపోతాయి. తననే చూస్తూ దేవుడా తనకేం కాలేదులే అని అనుకుంటూ ఉంటే భయంగానే మే కమిన్ సార్ అంటారు ఇద్దరూ ఒకేసారి. స్టేజ్ మీద టేబుల్కి ఆనుకొని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని వైలేట్ అని కావాలనే కోపం నటిస్తూ అంటాడు. సార్ కోపంగా ఉన్నారని తెలిసి చచ్చామే ఇప్పుడేం చెప్పాలి అనుకుంటూ తడబడుతూనే అది సార్ ట్రాఫిక్లో లేట్ అయింది అంటుంది శైలు. తను అంత కంగారుగా భయపడుతూ చెప్తుంటే నవ్వొచ్చేసింది సిద్ధుకి. కానీ బయటకు కనిపించకుండా it's okay, ఇంకొకసారి లేట్గా రావద్దు, కమిన్ అంటాడు. అమ్మయ్య అనుకొని గబగబా వెళ్ళి వాళ్ళ సీట్స్లో కూర్చుంటారు. వెళ్తున్న శైలు వైపే చూస్తూ క్లాస్ చెప్తూ ఉంటాడు సిద్ధు. నిన్ను చూసేంతవరకు నా గుండెలో భయం తగ్గలేదురా అనుకుంటూనే తనని చూస్తూ రోజు రోజుకి నా కళ్ళకి కొత్తగా కనిపిస్తున్నావేంట్రా అనుకుంటూ సిద్ధు లెసన్ చెప్తుంటే మన కిట్టిగాడు సైలెంట్గా ఉండేవాడా, ఏదో ఒకటి గెలుకుతూనే ఉంటాడు. అలానే పక్కనే ఉన్న డస్టర్ని పైకి ఎగరేస్తుంటే అది చూసిన సిద్ధు, రే కిట్టిగా నిన్ను చంపుతా, సైలెంట్గా ఉండలేదంటే అందరూ ఇక్కడే ఉన్నారు, నువ్వు ఆపుతావా లేదా అని మనసులోనే అరుస్తాడు కిట్టిని. సిద్ధు అరుపు విని గాల్లో ఎగురుతున్న డస్టర్ని ఒక్కసారిగా వదిలేస్తాడు కిట్టి. అందరూ నోట్ డౌన్ చేసుకుంటూ ఉండడంతో ఎవరూ దీన్ని గమనించలేదు. లాస్ట్ బెంచ్లో ఒకడు మాత్రం దాన్ని చూసి అలా చూస్తూ ఉండిపోతాడు. అతని మనసులో, ఇదేంటి నా కళ్ళు ఏమైనా భ్రమపడుతున్నాయా, లేక నిజంగానే అది అలా పైకి ఎగిరిందా, అదీ కాక సార్ ఒకసారి అలా చూడగానే కింద పడిపోయింది, ఏం జరుగుతుంది ఇక్కడ అనుకుంటాడు. డస్టర్ కింద పడ్డ శబ్దం విని అందరూ తలెత్తి చూస్తారు.
సారీ గైస్ పొరపాటున పడిపోయింది అని సిద్ధు తీసేలోపు ఎవరో ఒక అమ్మాయి, అయ్యో మీకెందుకు సార్ అంత శ్రమ, నేనున్నాగా అంటూ స్పీడ్గా లేచి వెళ్ళి డస్టర్ తీసి సిద్ధునే నవ్వుతూ చూస్తూ ఇస్తుంటే, ఏంటి అమ్మాయి ఇంత వింతగా బిహేవ్ చేస్తుంది అనుకొని డస్టర్ తీసుకొని thank you miss అంటాడు. అది చూస్తున్న శైలుకి ఓ సిద్ధిని ఓవరాక్షన్ తగలయ్యా, ఎంత వినయంగా అతి చేస్తుందో. ఎందుకో సిద్ధుకి అంత దగ్గరగా ఒక అమ్మాయి ఉంటే కోపం వచ్చేస్తుంది శైలుకి. ఆ కోపంలోనే చూసుకోకుండా తన చేతిలో ఉన్న పెనుతో శాలు తొడ మీద గుచ్చేస్తుంది. అంతే, ఆ అంటూ అరిచేస్తుంది శాలు. ఆ అరుపుకి అందరూ అటు సైడ్ చూస్తారు. సిద్ధు కంగారుగా వచ్చి what happened miss? అప్పుడు చూసిన శైలు, దేవుడా ఇలా చేశానేంటి అనుకొని, శాలు శాలు సారీయే చూసుకోలేదు, ఏంటే అలా గుచ్చేసావు అని అరుస్తూ ఉంటుంటే, సారీ శాలు చూసుకోలేదు ఏదో ఆలోచిస్తూ అంటుంది. తాను ఎందుకు అలా చేసిందో అర్థమైన సిద్ధుకి నవ్వొచ్చేస్తుంటే కంట్రోల్ చేసుకుంటూనే తననే చూస్తుంటాడు. Miss are you okay? Yes sir I'm okay. మీకేమైనా ప్రాబ్లం అయితే సిక్ రూమ్కి వెళ్ళండి. It's okay sir, no problem. Okay take care అని చెప్పి మిస్ శైలజ ఉలిక్కిపడి హా sir come to my cabin అని చెప్పి తను వెళ్ళిపోతాడు. అంతే, కళ్ళు అలా పెద్దవి చేసి దేవుడా కొంపదీసి చూసేసాడా ఏంటి అనుకొని సిద్ధు క్యాబిన్కి వెళ్తుంది. తన క్యాబిన్లో చైర్లో కూర్చొని ఏదో బుక్ చూసుకుంటూ ఉండగా బ్రేస్లెట్ మెరవడంతో దాన్ని చూసి చిన్న స్మైల్ ఇచ్చి నా బంగారం వచ్చేసినట్టుందే అనుకొని డోర్ వైపు చూస్తాడు. Excuse me sir. Yes come in. లోపలికి వచ్చి భయంగానే చెప్పండి సార్ అని అంటుంటే తననే చూస్తూ ఎందుకు అంత కంగారు పడుతున్నారు? ఒక్కసారిగా స్టన్ అయ్యి అదేం లేదు సార్ అని తడబడుతూ చెప్తుంటే ముద్దొచ్చేస్తుంది సిద్ధుకి. మరీ అంత ముద్దుగా మాట్లాడికే ముద్దు పెట్టేయాలనిపిస్తుంది అనుకుంటూ it's okay, ఎందుకు అంత కంగారు, నేనేమంటానని? అలా ఏం లేదు సార్. తన సీట్లో వెనక్కి వాలి చాలా కూల్గా ఓకే ఎందుకని అలా చేశారు అంటాడు. తను ఏం అడుగుతున్నాడో అర్థం కాక సార్ అంటుంటే అదే ఇందాక అమ్మాయిని ఎందుకు అలా చేశారు అని అడుగుతున్నాను అనగానే షాక్తో గుటకలు మింగుతూ అంటే చూసేశాడా అనుకొని ఒక్కో మాట కూడగట్టుకొని అది సార్ పొరపాటున ఏదో ఆలోచిస్తూ అలా చేసేశాను, సారీ సార్ సారీ అని చెవులు పట్టుకొని చెప్తుంటే చిన్నపిల్లలా కనిపిస్తుంది సిద్ధుకి. తను చేస్తున్న చేష్టలకి నవ్వొచ్చేస్తుంది. తను నవ్వుతుంటే నార్మల్ అయ్యాడని గమనించి చిన్నగా స్మైల్ ఇస్తుంది శైలు. తను నవ్వు చూసి సార్ మీతో ఒక మాట చెప్పొచ్చా? సరిగ్గా కూర్చొని తన్నే చూస్తూ చెప్పు అంటాడు. అది మీరు నవ్వితే చాలా బాగుంటారు సార్, అంటే నవ్వకపోతే బాగుండనమాట అని కళ్ళెగరేసి అతను చెప్తుంటే అయ్యయ్యో అలా కాదు సార్, ఎలా ఉన్నా చాలా బాగుంటారు. ఓహో అవునా అని తననే కళ్ళు కూడా ఆర్పకుండా చూస్తుంటే ఎందుకో శైలుకి ఎలానో అనిపిస్తుంది. మాట కూడా మాట్లాడలేకపోతుంది. ఇంతలో ప్యూన్ రావడంతో ఇద్దరు ఈ లోకంలోకి వచ్చి ఎస్ కమిన్.
సార్ మిమ్మల్ని ప్రిన్సిపల్ సార్ పిలుస్తున్నారు. ఓకే నేను వస్తాను, మీరు వెళ్ళండి అని శైలుని చూసి మీ శైలజ డోర్ వైపు చూస్తున్న శైలు సిద్ధు పిలుపుకి హా సార్ అని చూస్తుంది. నాకు ఒకసారి ఫస్ట్ ఇయర్స్కి ఎంబ్రియాలజీ ఎంతవరకు జరిగిందో డీటెయిల్స్ కనుక్కొని ఆఫ్టర్నూన్ సబ్మిట్ చేయండి. ఓకే సార్ అని చెప్పి వెళ్ళిపోతుంది శైలు. ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళిన సిద్ధుకి అక్కడ ఏసీపీ చరణ్ని చూసి ఇతను ఆ రోజు శైలు వాళ్ళ దగ్గర చూసిన అతనే కదా అనుకొని, ఎక్స్క్యూజ్ మీ సార్ పిలిచారంట? హా మిస్టర్ సిద్ధార్థ్, ఇతను ఏసీపీ చరణ్ కుమార్, మీతో ఏదో విషయం మాట్లాడాలనేసి వచ్చారు. ఓ అలాగా, hello mister Charan, nice to meet you. Nice to meet you too mister Siddharth అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు ఇద్దరు. చెప్పండి ఏం మాట్లాడాలి నాతో? తన జేబులో ఉన్న ఒక కార్డ్ తీసి ఇది మీదేనా అని అడుగుతాడు చరణ్. ఆ కార్డ్ని ఒకసారి చూసి ఎస్ ఇది నా విజిటింగ్ కార్డ్, ఇది మీ దగ్గరికి ఎలా వచ్చింది అని అయోమయంగా అడుగుతాడు సిద్ధు. యాక్చువల్లీ సిటీలో జంతు హత్యలు కేసు నేనే టేకప్ చేశాను. దాని మీదనే ఎంక్వైరీ చేస్తుండగా నిన్న జరిగిన ఒక పంది మర్డర్కి కొంచెం దూరంలో నాకు ఈ విజిటింగ్ కార్డ్ దొరికింది. అందుకే మిమ్మల్ని ఒకసారి ఎంక్వైరీ చేద్దామని వచ్చాను. ఏం అర్థం కాక నా విజిటింగ్ కార్డ్ అక్కడికి ఎలా వెళ్ళింది అని ఆలోచిస్తుంటాడు సిద్ధు. సార్ తను ఇక్కడికి కొత్తగా వచ్చాడు, తన మీద ఎందుకు అంత డౌట్ పడుతున్నారు మీరు అని అడుగుతాడు ప్రిన్సిపల్. ప్లీజ్ సార్, మేమెవరి మీద డౌట్ పడడం లేదు. తన విజిటింగ్ కార్డ్ అక్కడ దొరికింది కాబట్టి ఆ టైంలో తను అక్కడ ఏం చేస్తున్నాడో కనుక్కోవడానికి వచ్చాను. అండ్ ఏ ఆధారం దొరికినా అనుమానపడడం మా వృత్తి కాబట్టి మా ఇన్వెస్టిగేషన్ మమ్మల్ని చేసుకునివ్వండి. ఓకే సార్, మీకేం కావాలో అడగండి అంటాడు సిద్ధు. నిన్న ఎగ్జాక్ట్గా ఈవినింగ్ 7కి మీరు ఎక్కడున్నారు? నేను మా ఇంట్లోనే ఉన్నాను. Are you sure? Yes sir, నిన్న ఫంక్షన్ అయిపోగానే ఈవినింగ్ 6 అయింది. అటు నుంచి డైరెక్ట్గా నేను ఇంటికే వెళ్ళాను, ఇంకెక్కడా వెళ్ళలేదు. మీ ఇల్లు ఎటు సైడు? అడ్రస్ చెప్తాడు సిద్ధు. అటు సైడ్ లేదే అని మనసులో అనుకుంటూ ఉంటాడు చరణ్. ఎక్స్క్యూజ్ మీ సార్, మీకు అంత డౌట్గా ఉంటే ఎలాగో రోడ్ మీద సీసీటీవీ ఫుటేజెస్ ఉంటాయి కదా, అందులో చెక్ చేసుకోండి. నా విజిటింగ్ కార్డ్ అక్కడికి ఎలా వెళ్ళిందో నాకు తెలియదు. పొరపాటున నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చేజార్చుకొని ఉండొచ్చు. అవును సార్, అలా కూడా జరుగుండొచ్చు కదా అంటాడు ప్రిన్సిపల్. ఓకే మిస్టర్, మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టుంటే I'm sorry, but case విషయమే ఏదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ మీ దగ్గరికి రావచ్చు అని చెప్పి వెళ్ళిపోతాడు చరణ్. ఎలాగో వచ్చాను కదా, ఒకసారి శైలుని చూసి పోదామనేసి తన క్లాస్ దగ్గరికి వెళ్తాడు చరణ్. I'm sorry Siddhu, అతను ఏదో పొరపాటున వచ్చి ఉంటాడులే అంటాడు principal. It's okay sir, no problem అని వెళ్ళిపోతాడు సిద్ధు. బయటికి రాగానే, కిట్టి ఇదంతా అసలు ఏంటి, నాకేం అర్థం కావట్లేదు. నా విజిటింగ్ కార్డ్ అక్కడికి ఎలా వెళ్ళింది, ఎవరు చేస్తున్నారు ఇదంతా అని ఆలోచిస్తూ ముందుకు వెళ్తున్నవాడు కాస్త శైలు క్లాస్ దగ్గర చరణ్ శైలు నవ్వుతూ మాట్లాడుకోవడం చూస్తాడు. ఇంతకీ ఇతను శైలుకి ఏమవుతాడు, అంతలా నవ్వుతూ మాట్లాడుతున్నారు అంటూ వాళ్ళ వైపు వెళ్తాడు. సిద్ధు వచ్చింది చూసి, హా బావా, తను మా అనాటమీ సార్ సిద్ధార్థ్ అని పరిచయం చేస్తుంది శైలు. సార్ తను మా బావ చరణ్. ఓ మా ఇద్దరికీ ఆల్రెడీ ఇంట్రడక్షన్ అయిపోయిందిలే అంటాడు సిద్ధు. ఓ మీ ఇద్దరికీ ముందే తెలుసా? హారా, కేసు విషయమే తనని ఎంక్వైరీ చేయడానికి వచ్చాను. కేసేంటి బావా, అది సార్ మీద అని కంగారుగా అడుగుతుంది శైలు.
జంతు హత్యలు జరుగుతున్నాయి కదరా, అందులో భాగంగానే ఇతని విజిటింగ్ కార్డ్ మాకు స్పాట్లో దొరికింది, దానికోసమే ఎంక్వైరీకి వచ్చాను. అయ్యో బావా, నువ్వేదో పొరపాటు పడి ఉంటావు. సార్ అలాంటి వారు కాదు, ఆ కార్డ్ పొరపాటున పడుండొచ్చు, ఒకసారి చూసుకోండి బాగా మీరే అంటుంది శైలు. శైలు తన వైపుగా మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది సిద్ధుకి. ఇదేంటి శైలు అతని గురించి ఇలా మాట్లాడుతుంది, అంతా తెలిసిన దానిలాగా ఏమై ఉంటుంది అని తన మనసులో అనుకొని అలాగేరా అనేసి సిద్ధు వైపు ఒకసారి చూసి ఓకేరా నువ్వు క్లాస్కి వెళ్ళు అని బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు చరణ్. చరణ్ వెళ్తున్న వైపే చూస్తూ బాయ్ చెప్తుంటే మెల్లిగా తన చెవి దగ్గరకు వచ్చి thank you అంటాడు సిద్ధు. ఒక్కసారిగా అలా చెవి దగ్గర అనేసరికి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి దేనికి సార్? అదే నా మీద నమ్మకంతో నాకు సపోర్ట్ చేసావు కదా అని నవ్వుతూ చెప్తాడు. అలా అని కాదు సార్, మీరు ఎలాంటి వాళ్ళు మాకు తెలీదా? ఓహో నా గురించి నీకు బాగానే తెలుసు అనుకుంటా అనగానే కంగారుగా, అంటే అది నార్మల్గానే చెప్తున్నా సార్. ఆమె కంగారు చూసి నవ్వుకొని ఓకేలే, ఎందుకు ప్రతిదానికి అలా కంగారు పడతావు, ఇంతకీ నా పని ఎంతవరకు వచ్చింది? హా సార్ ఇప్పుడే వెళ్తున్నా అని కంగారుగా వెళ్తుంటే శైలు అని పిలుస్తాడు. ఫస్ట్ టైం సిద్ధు అలా పిలిచేసరికి అక్కడే ఆగిపోయి వెనక్కి తిరుగుతుంది. దగ్గరకొచ్చి తన కళ్ళలోకి చూస్తూ డీటెయిల్స్ తీసుకున్నాక నేను లైబ్రరీలో ఉంటాను, అక్కడికి వచ్చి సబ్మిట్ చేయి అని చెప్పి వెళ్ళిపోతాడు. సిద్ధు వెళ్ళిపోయాక ఇదేంటి సార్ నన్ను ఇప్పుడు శైలు అని పిలిచాడా, లేక నేనే పొరపాటు పడుతున్నానా? ఒకవేళ నిజంగా అలా పిలిస్తే నాకెందుకు తను అలా పిలిస్తే ఇంత సంతోషంగా ఉంది అని నవ్వుతూ వెళ్తున్న సిద్ధు వైపే చూస్తూ ఉంటుంది. శైలు చూపులు వెళ్తున్న సిద్ధు వైపు గుచ్చుకుంటే నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. తను వెళ్ళిపోయాక ఈ లోకంలోకి వచ్చి ఇదేంటి నేను ఇలా అయిపోతున్నాను, పిచ్చిగాని పట్టిందే ఏంటి నాకు అని నవ్వుకొని ఎందుకు సార్ నన్ను ఇలా డిస్టర్బ్ చేస్తున్నారు, నాకు తెలియకుండానే మీరు నా ఆలోచనలోకి వచ్చేస్తున్నారు, ఏమవుతుంది అసలు నాకు? దీన్నే ప్రేమ అంటారు బుజ్జి. హే శాలు నువ్వెప్పుడు వచ్చావే? ఇప్పుడే వచ్చేలే కానీ ఏంటి సిద్ధు సార్ని ఇష్టపడుతున్నావా? ఏ ఏంటి ఆ మాటలు, ఏమవుతుందే? శాలు ఇక చాలు పద వెళ్దాం. ఆలోచించుకో పాప, నాకెందుకో నువ్వు లవ్లో పడ్డావు అనిపిస్తుంది, నోరు మూసుకొని రమ్మన్నానా అని ఇద్దరూ వెళ్ళిపోతారు. క్లాస్లో కూర్చొని ఇందాక శాలు చెప్పిన మాటలే ఆలోచిస్తుంది శైలు. ఏంటి ఇలా వచ్చే ఫీలింగ్నే ప్రేమ అంటారా? ఎందుకు నాకు మైండ్ అంత డిస్టర్బ్గా ఉంది, ఏది అనేది క్లారిటీ రావట్లేదు. ఇలా ఆలోచిస్తూ ఉండగా హలో మేడం ఏం ఆలోచిస్తున్నారు, సిద్ధు సార్ గురించేనా అని అడుగుతుంది శాలు. ఏ శాలు, ఇంకోసారి నువ్వు సిద్ధు సార్ గురించి మాట్లాడావంటే తంతా. ఎందుకు పాప, ఉన్నమాట చెప్తే ఇలానే ఉంటుందంట మరి. శాలు అని కోపంగా చూసేసరికి ఓకే ఓకే ఇంకా మాట్లాడలే కానీ నీ మనసుకు మాత్రం అబద్ధం చెప్పుకోకు అని సైలెంట్ అయిపోతుంది శాలు. ఏసీపీ ఆఫీస్ వెళ్ళిన పని ఏమైందిరా అని అడుగుతాడు సిబిఐ ఆఫీసర్ మిస్టర్ రామ్.
ఏమైందిరా, ఏమైనా లీడ్ దొరికిందా లేదా? లేదురా, ఏదో ఒక క్లూ దొరికింది అని ఆనందపడేలోపే మళ్ళీ మొదటికే వచ్చింది కేసు అని బాధపడతాడు చరణ్. అదేంట్రా అసలు ఏం జరిగింది అని అడుగుతాడు రామ్. అక్కడ జరిగిందంతా చెప్పి, ఈ కేసు సాల్వ్ చేయడం మన వల్ల అవుతుందంటావా రామ్? ఆ మాటకి రామ్ ఒకసారి చరణ్ వైపు చూసి, ఏంట్రా నువ్వేనా ఈ మాట అంటుంది? అసలు ఎంత క్రిటికల్ కేసు అయినా సింపుల్గా సాల్వ్ చేసే నువ్వేనా ఇలా అనేది? మరి ఈ కేసు అలా ఉందిరా, ఏం చేయమంటావు? ఎందుకైనా మంచిది, ఆ లెక్చరర్ ఎవరు, సిద్ధార్థ్ మీద ఒక కన్నేసి ఉంచు. ఎందులో కూడా ఛాన్స్ తీసుకోవడం మంచిది కాదు. దొరక్క దొరక్క ఒక క్లూ దొరికింది, దాన్ని అంత ఈజీగా వదిలేయకూడదు. నేను అదే ఆలోచిస్తున్నారా, ఆల్రెడీ ఒకరిని సీక్రెట్గా అపాయింట్ చేశాను, ఆ సిద్ధార్థ్ ప్రతి మూవ్ వాచ్ చేయమని. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి, పొరపాటున శైలుకి తెలిస్తే చాలా బాధపడుతుంది, తను అంతగా చెప్పినా వినలేదు అని. అయినా శైలు అతని గురించి అంత పర్టికులర్గా చెప్తుంటే ఏదో డౌట్ వస్తుందిరా నాకు. రామ్ అలా ఎందుకు అంటున్నాడో అర్థమైన చరణ్, it's okay లేరా, నో ప్రాబ్లం. ఒకవేళ తనకి అలాంటి అభిప్రాయం ఏమైనా ఉన్నా నాతోటి బావతోటే ఫస్ట్ చెప్తుంది, అలా చెప్పకుండా అయితే తను ఉండదులే, అందుకే నేను కూడా పెద్దగా పట్టించుకోలేదు. అలా అయితే ప్రాబ్లం ఉండదులేరా, కానీ చేయి జారిపోతే మాత్రం తను నీకు దక్కదు చూసుకో. చాచా అలాంటి అనుమానాలు ఏం పెట్టుకోకురా నువ్వు అని బయట కన్నా శైలు ప్రవర్తన ఎందుకో అనుమానంగానే అనిపిస్తుంది చరణ్కి. తన మనసులో ఒకసారి అడిగితే నోనో తన గురించి నాకు తెలియదా, ఛీ ఏంట్రా నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు, తనకి తెలిస్తే తను చాలా బాధపడుతుంది తప్పుగా అనుకున్నానని అని సైలెంట్ అయిపోతాడు. కాలేజ్ లైబ్రరీలోకి సిద్ధు గురించి ఆలోచిస్తూ సిద్ధు కోసం వెతుకుతున్న శైలుకి సడన్గా ఒక అతను ఎదురు రావడం చూసి, ఓ సారీ చూసుకోలేదండి అని వెళ్తుంటే, ఏ శైలు నేను, నన్ను గుర్తుపట్టలేదా? వెనక్కి తిరిగి చూసి కార్తీక్ కదా అనుకొని, హే నువ్వేంటి ఇక్కడ ఎప్పుడూ లేని లైబ్రరీకి వచ్చావు? నా సంగతి మళ్ళీ చెప్తాలే కానీ నువ్వేంటి సిద్ధు సార్ కోసమా ఇలా వచ్చావు? అవును, నీకేమి? అది తెలిసే నేను ఇలా వచ్చా. అర్థం కాలేదు కార్తీక్, ఇలా రా అని చుట్టూ చూసి తను చేపట్టుకొని తనను ఒక బుక్ రాక్ దగ్గరికి తీసుకెళ్తాడు. హే ఎందుకు చేపట్టుకున్నావు? సారీ సారీ శైలు, అది నీతో మన సిద్ధు సార్ గురించి ఒక విషయం చెప్పాలి, అందుకే ఎవరూ చూడకుండా ఇలా తీసుకొచ్చా. అనుమానంగా చూస్తూ ఏంటది అని అడుగుతుంది. అది అని చెప్పేంతలో ఏం చేస్తున్నారు ఇద్దరు ఇక్కడ అన్న సిద్ధ గొంతు విని ఇద్దరు అటు సైడ్ చూస్తారు. సిద్ధుని చూసి పై ప్రాణాలు పైనే పోయాయి కార్తీక్కి. అది సార్ కార్తీక్ అని ఏదో శైలు చెప్పేంతలో, శైలు నేను నీతో తర్వాత మాట్లాడతా బాయ్ అని జెట్ స్పీడ్లో వెళ్ళిపోతాడు కార్తీక్. శైలు పిలుస్తున్నా వినిపించుకోకుండా మెల్లిగా శైలు దగ్గరికి వచ్చి తనకి కొంచెం దూరంలో నిల్చొని శైలు చేతిలో ఫైల్ తీసుకుంటాడు సిద్ధు.
అది చూసి, అది సార్ మీకోసమే వచ్చాను, డీటెయిల్స్ ఇద్దామనేసి, ఇంతలో వాడు ఎందుకు వచ్చాడో అని తను ఏమైనా తప్పుగా అనుకుంటాడేమో అనేసి చెప్తుంది. ఫైల్ చూస్తూ it's okay miss, thank you for this information అని తనని చూసి నవ్వుతూ బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు సిద్ధు. వెళ్తున్న సిద్ధు మనసులో నీ గురించి తప్పుగా ఎందుకు అనుకుంటాను బంగారం అని నవ్వుకొని వెళ్ళిపోతాడు. సిద్ధు వెళ్ళిపోయాక, ఇదేంటి నేను సార్ ఏదో నన్ను తప్పుగా అనుకుంటాడనేసి అలా చెప్పాను, అయినా సార్ ఎలా అనుకుంటే నాకెందుకు అంత బాధ అని కన్ఫ్యూజ్డ్ మైండ్ తోటి ఇంటికి వెళ్ళిపోతుంది. సాయంత్రం 5:30 ఇంటికి వెళ్తున్న కార్తీక్కి ఒక్కసారిగా ఎదురుకొస్తాడు సిద్ధు. సిద్ధుని చూసి భయంతో పారిపోవడానికి ట్రై చేస్తుంటే వెళ్ళనివ్వకుండా పట్టుకొని ఒక రూమ్కి తీసుకెళ్లి కుర్చీలో కూర్చోబెట్టి చైర్ మీద కాలు వేసుకొని కోపంగా, శైలుకేం చేద్దామని అంతగా వెళ్ళావు? అంతే కోపంగా, నువ్వొక రాక్షసుడు అని తెలిసి అది చెప్దామనేసి వెళ్ళా, ఈ విషయం తనకే కాదు కాలేజ్ మొత్తం చెప్పేస్తాను అని కోపంగా చెప్తుంటే సిద్ధుకి కోపం ఎక్కువైపోయి కార్తీక్ గొంతు పట్టుకొని, ఏంట్రా నేను రాక్షసున్నా, ఏం చూసావురా నా గురించి అని కళ్ళు ఎర్ర చేస్తాడు. సిద్ధు కళ్ళలో కనిపిస్తున్న కోపానికి దడుచుకుంటాడు కార్తీక్. అది చూసి గొంతు వదిలేస్తాడు సిద్ధు. చాలా కూల్గా, చూడు కార్తీక్, నువ్వు నా గురించి ఏం చూసావో నాకు తెలీదు, కానీ నేను నువ్వు అనుకునేలాంటి వాడినైతే కాదు. నాకు వీలు దొరికినప్పుడు నీకు అంతా వివరంగా చెప్తాను. అంతవరకు ప్లీజ్ నువ్వు ఈ మ్యాటర్ ఎవరి దగ్గర చెప్పకు, సరేనా? ఎందుకో సిద్ధు మాటలు నమ్మబుద్ధి అవుతుంటే కొంచెం సేపు ఆలోచించి, సారీ సార్, మిమ్మల్ని సడన్గా అలా చూసేసరికి భయం వేసి అలా చెప్పాను. It's okay Karthik, నీ భయం నాకు అర్థమవుతుంది, కానీ నేను చెప్తున్నా కదా, నా వల్ల ఎవరి ప్రాణాలకి ఎలాంటి నష్టం జరగదు, నన్ను నమ్ముతావు కదూ? చిన్నగా నవ్వుతూ ఎస్ సార్ అంటాడు కార్తీక్. Thank you Karthik, ఇక నువ్వు వెళ్ళు. ఓకే సార్ అని వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి వచ్చి, సార్. ఏంటి కార్తీక్? అది మీకు సూపర్ న్యాచురల్ పవర్స్ లాగా ఏమైనా ఉన్నాయా? సీరియస్గా చూసేసరికి సారీ సార్, సారీ అడగాలనిపించింది నవ్వుకొని, అసలు నువ్వు నన్ను ఎలా చూసావు, ఎక్కడ చూసావు? అది మార్నింగ్ క్లాస్లో డస్టర్ విషయం చూశాను, అప్పుడు డౌట్ వచ్చి మిమ్మల్ని ఫాలో అయ్యా ఈ రోజంతా. అలా ఆఫ్టర్నూన్ మీరు రెస్ట్ రూమ్లో ఉండగా ఎవరితోనో మాట్లాడుతుంటే అప్పుడు నేను లోపలే ఉన్నాను, మీ మాటలు వినిపించి అక్కడే ఆగిపోయా. మెల్లిగా డోర్ ఓపెన్ చేసి చూసా, అక్కడ మీరు మీ బ్రేస్లెట్తో మాట్లాడుతూ కనిపించారు. ఆ బ్రేస్లెట్ ఏమో గాల్లో ఎగురుతూ మీతో మాట్లాడుతుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయాను. నేను చూస్తుంది నిజమో కాదో అర్థం కాలేదు. అప్పుడే మిమ్మల్ని చూసి భయమేసింది సార్. మరి ఈ విషయం శైలుకే ఎందుకు చెప్పాలనిపించింది నీకు? అది సార్ అని నసుగుతుంటే ఏంటి మ్యాటర్ అని కళ్ళు ఎగరేస్తాడు. అంటే శైలుని ఇష్టపడేవాణ్ణి సార్. ఆ మాటకి సిద్ధు కోపం వచ్చినా సైలెంట్గా ఉంటాడు. మరి నువ్వు ఇష్టపడిన విషయం తనకి తెలుసా? తెలుసు సార్. తెలుసా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. అవును సార్, తనని ఫస్ట్ ఇయర్లోనే ఇష్టపడ్డాను నేను. తనకి ప్రపోజ్ కూడా చేశాను, కానీ తను నన్ను నా అభిప్రాయంతో చూడలేదు అనేసి రిజెక్ట్ చేసింది. తనని బాధ పెట్టడం ఇష్టం లేక నేను కూడా ఫోర్స్ చేయలేదు. గుడ్ కార్తీక్, ఒక మంచి జెంటిల్మ్యాన్ లాగా ప్రవర్తించావు. Thank you sir. అందుకే ఎంత తను కాదన్నా ఇష్టపడ్డాను కదా సార్. మీ దగ్గరికి వెళ్తే పొరపాటున తనకి ఏమైనా అవుతుందేమో అన్న భయంతో తనకి చెప్దామనేసి వెళ్ళాను. Sorry sir.
వాడి మాటలకి నవ్వుకొని, it's okay, తన గురించి ఇంతగా ఆలోచించావు, thank you. And నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ నేను త్వరలోనే చెప్తానులే. టైం వచ్చినప్పుడు అన్నీ నీకే తెలుస్తాయి. అంతవరకు నాకేమైనా ప్రాబ్లం వచ్చినా కొద్దిగా హెల్ప్ చేస్తూ ఉండు, సరేనా? ఎస్ సార్ అని పోలీసులకు సల్యూట్ చేసినట్టు చేస్తుంటే నవ్వేసి ఇక వెళ్ళు, బాయ్ సార్ అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక్కడ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే వీళ్ళ మాటలు వీళ్ళ చేష్టలు దూరం నుంచి ఒకరు గమనిస్తూనే ఉంటారు. అది వీళ్ళకి తెలియదు. అదన్నమాట ఈరోజు ఎపిసోడ్. ఇంతకీ వీళ్ళ మాటలు ఎవరు గమనించుంటారు? మీకేమైనా తెలిస్తే కమెంట్స్లో పెట్టేయండి. ఈ రోజుకి ఇంతే మరి, ఇంకుంటాను. ఇట్లు మీ Sowjanya Pathiwada. Thanks for watching. Bye.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి.